నేడు మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్రెడ్డి నెల్లూరుకి రానున్నారు. 2 నెలలుగా జిల్లా కేంద్ర కారాగారంలో ఉన్న మాజీ మంత్రి కాకాని గోవర్ధన్ రెడ్డితో ములాఖత్ అవుతారు. అనంతరం కోవూరు మాజీ ఎమ్మెల్యే నల్లపరెడ్డి ప్రసన్నకుమార్రెడ్డి ఇంటికి వెళ్లనున్నారు. ఈ నేపథ్యంలో జగన్ను చూసేందుకు భారీ ఎత్తున అభిమానులు, పార్టీ శ్రేణులు హాజరయ్యే అవకాశం ఉండడంతో పోలీసులు వారిని అడ్డుకునేందుకు భారీ ఎత్తున పోలీసు బలగాలను మోహరించారు. జిల్లాలో ఇప్పటికే అన్ని పోలీస్ స్టేషన్లలో జన సమీకరణ చేయొద్దు, జగన్ పర్యటనకు ప్రజలకు ఎటువంటి అనుమతి లేదని, అలా కాదని ఎవరైనా జగన్ను చూడాలని వచ్చినా, ర్యాలీలు చేసినా, పోస్టర్లు, బ్యానర్లు లాంటివి ప్రదర్శించినా కఠినంగా వ్యవహరిస్తామని, కేసులు నమోదు చేస్తామని నోటీసులు జారీ చేశారు. ఇప్పటికే నెల్లూరు నగరంలో ప్రవేశించే అన్ని మార్గాల వద్ద పోలీసు చెక్పోస్టులు ఏర్పాటు చేసి బయట వ్యక్తులు నగరంలోకి ప్రవేశించకుండా అడ్డుకుంటున్నారు. నగరంలో కూడా పలు కూడళ్ల వద్ద భారీ గేట్లు పెట్టి ముళ్లకంచె ఏర్పాటు చేశారు. దీంతో నెల్లూరులో యుద్ధ వాతావరణం నెలకొనింది. ఎక్కడికక్కడ తనిఖీలు క్షుణ్ణంగా పరిశీలిస్తుండటంతో సాధారణ ప్రజలు ఆందోళన చెందుతున్నారు. నెల్లూరు, నెల్లూరు రూరల్ డీఎస్పీలు, సీఐలు, పోలీసు బలగాలు వందలాది మంది అడుగడుగునా తనిఖీలు చేస్తున్నారు.
ఎక్కడికా?
షాప్కి. ఎక్కడ మీరు?
మాకు చెప్పింది మేము చెప్తున్నాం. ఎలాంటి సబ్ జైలు మూడు ప్లేసులు ఇచ్చారు సార్. ప్రసన్న కుమార్ సార్ ఇల్లు, సబ్ జిల్లా జైలు, ఇది జిల్లా జైలు ప్రసన్న కుమార్ సార్ ఇల్లు కాడ పర్మిషన్ ఇచ్చారు. ఇది ఒక్కటే హెలిప్యాడ్ ఒక్కటే ఇవ్వలే. సాక్షే కదా సార్, ఏ టీవీకి అలవలేదు. అడగండి, అందరూ ఉన్నారు. ఏది ఆంధ్రజ్యోతి అందరూ వచ్చారు, అందరూ రిటర్న్ వెళ్ళిపోయారు.
అందరికి లైవ్ ఇవ్వాల్సింది
సబ్ జైలు కాడ మీకు జిల్లా జైలు కాడ పర్మిషన్.
ఇక్కడ చెప్పు.
చెప్పండి చెప్పండి.
సార్ అదే మనకి సాక్షి వస్తుంది.
రండి రండి.
సరే, ఆ వెహికల్
రండమ్మా.
సార్ అడగాలి, సిఏ గారిని ఆయన కొంచెం బండి అటు పక్కన సార్ అడగాలి. ఏదైనా కానీ సిఏ గారిని అడగాలి కదా.
నేను ఆల్రెడీ చెప్పి వెళ్ళండి మేడం అన్నారు. నా వెహికల్ ఐడి కార్డు నేను ఆఫీస్ దగ్గరికి వెళ్ళి సైన్ పెట్టాలి. ఇప్పుడు మమ్మల్ని పంపించరా? నేను వెహికల్ కూడా ఆడ పెట్టేసి పోతున్నా, అది కూడా కాదా? నేను ఆఫీస్ దగ్గరికి వెళ్ళాలి ఇప్పుడు. కాల్ చేయమంటారా మేడంకి?
అయితే భయపడాలి. అప్పుడెప్పుడు సినిమాలో చూసిన అష్టం. వాళ్ళు ఇచ్చేదాన్ని నమ్ముకోకూడదు, మీరు ఏదో ఒకటి తెచ్చుకోవాలి. బాక్స్ బాక్స్ గిక్స్ టిఫిన్ అంగడి కూడా మూసేసి ఉంటారు.
లేదు సార్, కంచి.
శ్రీ సూర్య జ్యువెలర్స్ వారి మొదటి సంవత్సరపు వార్షికోత్సవం సందర్భంగా గోల్డెన్ ఆఫర్స్. ఎంత బంగారం కొంటే అంత వెండి ఉచితం. సూర్య జ్యువెలర్స్ వారు మనకందిస్తున్న బంపర్ లక్కీ డ్రా. 5 విన్నర్స్ కు డైమండ్ రింగ్ బహుమతిగా పొందండి. మరో 5 మంది లక్కీ డ్రా విజేతలకు 2 లక్షల వరకు no making no wastage gift card పొందండి. సంవత్సరంలో మీరు ఎప్పుడైనా ఉపయోగించుకోండి. సిల్వర్ జ్యువెలరీ కొనుగోలు చేయండి. ప్రతి 1,00,000 రూపాయలకు 50,000 రూపాయలు విలువైన సిల్వర్ జ్యువెలరీని ఉచితంగా పొందండి. ఈ ఆఫర్ కేవలం జూలై 18 నుండి ఆగస్టు 30 వరకు. Shri Surya jewellers, King Court Avenue, Magunta Layout, Nellore.